నన్ను గిట్టే పుచ్చిన అక్కలు వెనక కూర్చొని చెవిలో ఊది నిన్ను కూడా ముంచుతుంది అలా తప్పే ఉందల్లా. అందుకని ఇదేమో సపరేట్ పెట్టరా బాబు, నేను పెట్టింది వచ్చింది పెట్టిపోతాం. ఎందుకంటే కొత్తగా వచ్చిన కాబట్టి ఇప్పుడు మా వాళ్ళు అందరూ ఉన్నారు కదా, మా వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యేలు చేయాలి, మళ్ళీ మేయర్లు చేయాలి, మళ్ళీ ఎలక్షన్ల ప్లస్ వాడు చేసే మోసాలు అసెంబ్లీలో 65 గంటలు నడితే 45 గంటలు వాళ్ళే మాట్లాడింది. ఇక ఈ కేసీఆర్ ఏమో కట్టబట్టుకొని టోపీ పెట్టుకొని తిరిగి మనడదాకా అసెంబ్లీ రానోడు అవసరం ఎమ్మెల్యే మనకు? ఈయన కానీ జగన్మోహన్ రెడ్డి కానీ 6 ఎమ్మెల్యేలు ఉంటే భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, రాజగోపాల్ రెడ్డి, సీతక్క, పోడెం వీరయ్య పోరాటం చేసిండ్రు. అది పార్టీ అంటే. ప్రతిపక్ష నాయకుడు అంటే ముఖ్యమంత్రి తర్వాత అతిపెద్ద పదవి ప్రజాస్వామ్యంలో. కేసీఆర్ ఉంటే ఉండు, లేకపోతే ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయి, మా కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకుంటాం, లేకపోతే మళ్ళసారన్న సెషన్కి రా. ఎవరో నీ బచ్చకాలం పెట్టి కేటీఆర్ని హరీష్ని పెట్టి ఈ సబితక్కలు పెట్టి ఏడిపించే డ్రామాలతో నడవవు. మన పార్లమెంట్ ఎలక్షన్ 9 సీట్ల మూడో ప్లేస్ 7 సీట్ల డివైడ్ పోయింది. అప్పుడే దుకాణం బంద్ చేసుకోవాలి, ఇంకా సిగ్గు లేకుండా అసెంబ్లీలో మాట్లాడు. Thank you very much.